స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మామూలుగా అయితే అరే వన్ నైంటీ సిక్స్ వచ్చింది.
వన్ నైంటీ సిక్సా? ఈరోజు వెళ్తాను నాన్న.
ఈరోజు అక్కడికి వెళ్ళాక అయింది టూ హండ్రెడ్. ఇక్కడ చూడండి పెద్ద వెహికల్ ఎదురు వస్తుంది,
పెద్ద వెహికల్.
పెద్ద వెహికల్ Wrong రూట్లో వస్తుంది.
అవును,
పెద్ద వెహికల్ అది Wrong రూట్.
దానిలో మళ్ళీ ఆయిల్ ఉంటుంది.
ఆయిల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఒంగోలు జాతర డాబా అంటే ఇది ఒంగోలు జాతర డాబా.
ఒంగోలు
ఇక్కడ అంతా ఎదురొస్తున్నారు. మరి మనం జాగ్రత్త మనం జాగ్రత్తగా వెళ్ళాలి.
దాంతో
ఎదురు వస్తున్నారు
అదే మోడల్, ఎదురు రావడమే మోడల్.
అందరు ఎదురు వస్తున్నారు.
అందుకే ఇటు రాకుండా అటు వెళ్ళిపోవాలి.
అటు మెయిన్ రోడ్డు, ఆ రోడ్డు మీద జనాలు ఉంటారని నేను ఇటు వస్తున్నాను అనమాట. అందరు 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 ఎదురు వస్తున్నారు.
ఇంకా అది Wrong రూట్ వస్తారు.
అందరూ ఎదురు వచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. What is this, what is going, ఆ మాటలు మాట్లాడుతుంది మామూలు. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉంటారు? పోలీసులు అంతా ఉంటారా ఏంది? ఉండరు కదా. ఇక్కడ మనకి రెండు రోడ్లు వచ్చినాయి. ఇక్కడ చూపించమ్మా, ఇక్కడ ఆగుదాము. ఇక్కడ ఇన్ని ఊర్లు ఉన్నాయి. మనం ఎప్పుడు ఇంట్లో కూర్చోంటే మనకు ఎట్ట తెలిసిద్ది? ప్రకాశం జిల్లాలో యాభై ఎనిమిది మండలాలు ఉన్నాయి. ఇటు వెల్లంపల్లి ఒక కిలోమీటరు, తాళ్ళూరు ఇరవై రెండు కిలోమీటర్లు, గుంటూరు తొంభై ఆరు కిలోమీటర్లు, విజయవాడ నూట ముప్పై మూడు కిలోమీటర్లు. మనం ఇప్పుడు వెల్లంపల్లిలోకి వెళ్ళాలి.
అని జీబ్రా క్రాసింగ్, zebra cross.
ఇటు వెళ్తే ఒక రోడ్డు, ఇటు వెళ్తే
నాన్న మానిటైజేషన్ అయిందా?
అవ్వలేదురా, అప్పుడే కాదు, అవ్వదు, చాలా రోజులు పట్టింది. ఇంకా రెండు మూడు నెలలు పట్టింది మానిటైజేషన్ అవ్వాలంటే. ఇదే అన్నమాట వెల్లంపల్లి. మనం ఇప్పుడు వెల్లంపల్లి దగ్గర ఉన్నాము. ఇప్పుడు వెల్లంపల్లి బ్రిడ్జ్ వచ్చింది, మెయిన్ పెద్ద బ్రిడ్జ్ అనమాట వెల్లంపల్లి. ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాతే మనకి ఆ ఊరు వస్తుంది, డ్యామ్ ఊరు వస్తుంది అనమాట. బ్రిడ్జి బ్రిడ్జి దాటిన తర్వాత
ఇదేదో స్కూల్ ఉంది నాన్న. నాన్న ఇదేదో స్కూల్
గుండ్లకమ్మ ప్రాజెక్టు దీని తర్వాత వస్తుంది.
నాన్న ఇదేదో స్కూల్ ఉంది.
ఆవాస్ హోటల్, ఇది హోటల్ అంట,
నేను స్కూల్ లాగా పెట్టారు ఇది ఆవాస్.
హోటల్. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అవన్నీ ఉంటాయి ఇంతకుముందు, ఇప్పుడు లేవు. కానీ ఇది గుండ్లకమ్మ డ్యామ్, గుండ్లకమ్మ బ్రిడ్జ్ రా ఇది.
గుండ్లకమ్మ బ్రిడ్జా?
అయ్యో ఇటు చూడు, ఇటు చూడు.
కనపడట్లా.
మనం ఇప్పుడు డ్యామ్ దగ్గరికి వెళ్తాం కదా, డ్యామ్ దగ్గరికి ఆ వాటర్ ఇటు వస్తాయి అన్నమాట.
నాని చూడు ఒకసారి నేను అట్ట పెట్టాను.
పెట్టు ఎట్లా కొట్టాలి. ఇక్కడ అందరూ ఎదురు వస్తున్నారు, మరి ఏం జరుగుతుందో ఏందో, అంతా ఎదురు ఎదురు వస్తానే ఉన్నారు ఇక్కడ. బైక్స్ మాత్రం ఆ ఉంది, బైక్స్ మాత్రం చాలా డేంజరస్ గా Wrong రూట్లోనే వస్తున్నారు అందరూ.
తన హెల్మెట్ ఉందిగా.
అటు ఎందుకు వెళ్ళట్లేదు మరి? చేసినావా?
చూడు నాని ఎంత మంది వస్తున్నారు ఫ్యామిలీ లాగా. నాన్న సిగ్నల్ ఎందుకు పెడతారు? బ్లింక్ అవుతా ఉంటది ఇంకా పవర్ వేస్ట్ కదా.
స్లో స్లోగా వెళ్ళమని, స్లోగా వెళ్ళండి అని.
కానీ వెళ్ళరు, కొంతమంది చూడరు కదా.
వెళ్ళరు వెళ్ళరు కానీ స్లోగా వెళ్ళండి అని చెప్తారన్నమాట.
వాళ్ళు అటు వెళ్దామని చూస్తున్నారు.
వెళ్తారు, ఏం చేస్తారు?
ఇదిగో ఆడ పక్కన ఏం లేదని ఉందని వెళ్తున్నారు అటు పక్కకి. సడన్గా ఏదో ఒకటి వచ్చింది అనుకో, కింద నుంచో పైన నుంచో మనం ఇప్పుడు వెళ్ళేది.
కింద నుంచే, ఇదిగో కిందే, ఇటే ఇక్కడే గుండ్లకమ్మ రిజర్వాయర్.
రిజర్వాయర్ అంటే
ఇదిగో ఇదిగో అది ఫోటోది, ఫోటోది అమ్మ.
రిజర్వాయర్ అంటే రిజర్వాయర్ అంటే.
రిజర్వాయర్ అంటే అదే డ్యాము.